హాయ్ టు ఆల్ అండి. టుడే ఏంజిల్ మెసేజెస్ ఫర్ యు, get more information అంటూ ఉన్నారండి. మీకు మీ వ్యక్తి గురించే కానీ, మీరు మీ కెరీర్ గురించే కానీ, మీరు దేని గురించి బాధపడుతూ ఉన్నారో వాళ్ళ గురించి మీకు అయితే పూర్తి సమాచారం తెలుసు అని మీరు అనుకుంటూ ఉన్నారు. వారి లోపల అయితే ఇంకొక తెలియని యాంగిల్ అయితే ఉన్నది, దాని గురించి అయితే మీరు తెలుసుకోండి అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానం చెప్తూ ఉన్నారండి. హెల్ప్ఫుల్ పీపుల్, మీ అవసరం ఉన్న వారికి మీరు మీకు తోచినంత సహాయం అయితే చేయండి ఏదో ఒక విధంగా అని మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. దాని ద్వారా మీకు ఇతరుల నుంచి ఏదో ఒక రూపకంగా మీకు హెల్ప్ అనేది జరుగుతుంది అని చెప్తూ ఉన్నారండి. మీరు మనం చేసిన వాళ్ళకి ఎప్పుడు మనకు హెల్ప్ చేయరండి. మనకు మనం చేసిన హెల్ప్ అనేది ఎక్కడ పోకుండా ఏదో ఒక రూపకంగా యూనివర్స్ మళ్ళీ మనకు హెల్ప్ అనేది చేపిస్తుందండి. వెయిట్, కొంతకాలం అయితే వెయిట్ చేయండి అని యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. బిగ్ హ్యాపీ చేంజెస్, మీ లైఫ్లో చాలా హ్యాపీ మూమెంట్స్ అనేవి రాబోతున్నాయి. మీరు టోటల్గా ఫైనల్గా సక్సెస్ అనేది అవుతారు, రికవరీ అనేది పొందుతారు అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. అబెండెన్స్, మీ లైఫ్లోకి అయితే అబెండెన్స్ అనేది రాబోతుందని కూడా యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. You are ready, మీరు ప్రతి దానికి సిద్ధంగా ఉండండి. మీకు అన్ని కలిసి వచ్చే సమయం అయితే వచ్చింది అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. ఈ పాయింట్స్ రెజినేట్ అయిన వాళ్ళే రిసీవ్ అయితే చేసుకోండి, పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.